తన పిల్లల్ని తీసుకుని ఎక్కడ పడితే అక్కడికి పోయినట్టు తయారైపోయింది తన పరిస్థితి.
హ్మ్.
ఒకసారి వైజాగ్ ఈస్ట్ అదేదో ఇప్పుడు మొత్తం 3 చోట్ల 4 చోట్లకు మారాడు కదా ఆయన.
అవును. అవును. భీమిలి నార్త్, వైజాగ్ నార్త్. హ్మ్.
అట్లాగా పరిస్థితి కాకుండా మార్చుకుందాం అన్నటువంటి రూట్లో చేసుకొచ్చాడు ఆయన.
హ్మ్.
కాకపోతే ఆ టైంలో ఈయన పాచిక పారలేదు అప్పుడు. ఎందుకంటే వైసీపీకి ఓ సమస్య ఉంది.
హ్మ్.
ఆ టైంలో ఆమోదిస్తే కనుక ఎవరికి నేను గెలిచేస్తాడేమో, గెలిచేస్తే పరువు వాళ్ళకి పోద్ది కదా ఒకటి అన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళు ధైర్యం చేయలేదు.
హ్మ్. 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 కానీ ఉత్తరాంధ్రలో ఆయన ఏ పార్టీలో ఉన్నా, ఎక్కడి నుంచి పోటీ చేసినా గంటా శ్రీనివాసరావు అంటే ఒక బలమైన శక్తి. ఆయన గెలవడంతో పాటు ఒక ఇద్దరు ముగ్గురిని కూడా గెలిపించుకునే సత్తా ఉన్న వ్యక్తి అనేది పార్టీలు భావిస్తాయి అనేది. అందుకే ఆయన్ని వ్యూహాత్మకంగా దెబ్బ కొట్టింది అటువంటి నాయకుడిని అందరిలా చూడకుండా వైసీపీ.
అంటే ప్రాక్టికల్గా వాళ్ళు కొట్టాలని కొట్ల, ఈయనకి ఈయనే తన చెయ్యి ఆయనే కాల్చుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనిషి మంచోడు, పోల్ మేనేజ్మెంట్లో సిద్ధహస్తుడు, అందుకని అన్ని చోట్ల గెలవగలిగాడు.
అవును. అవును. అవును.
పోల్ మేనేజ్మెంట్ చాలా పర్ఫెక్ట్.
హ్మ్.
కాకపోతే నాకు ఇంత టాలెంట్ ఉంది కాబట్టి నాకు తగినటువంటి అవకాశం ఇవ్వాలా, ఆ ఏరియా గ్రిప్ అంతా నాకు ఇచ్చేయాలని కోరుకుంటాడు ఆయన.
హ్మ్.
ఇప్పుడు ఆయనకి ఎట్లా ఉంటుంది, ప్రజారాజ్యంలో ఉత్తరాంధ్ర మొత్తం తన చేతిలో పెట్టుకున్నాడు.
హ్మ్.
మరి ఎన్ని సాధించాడు అక్కడ?
అదే.
కానీ గ్రిప్ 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 అని మొత్తం గ్రిప్ అంతా ఆయన చేతిలోనే పెట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆయన సాధించింది ఏంటని?
హ్మ్.
కానీ ప్రజారాజ్యం ఈయన నమ్ముకుని పోయినట్టేగా ఆ లెక్కన.
హ్మ్. అదే. ఆ!
అదే చిరంజీవి ఇండివిజువల్గా చేసుకుంటే అక్కడ సాధించిన తరహాలో మిగతా చోట్ల కూడా తెలుగుదేశంలో కూడా గ్రిప్ అంతా తనకు కావాలనుకున్నాడు ఆ ఏరియాలో.
హ్మ్.
చంద్రబాబు నాయుడు కేశినేని నానికే వాళ్ళ 7 నియోజకవర్గం.